హాయ్ అందరికీ, happy Holi friends. Today special వచ్చేసి నేను కొబ్బరి అన్నం చేశాను, ఇంకా చికెన్ కర్రీ కూడా చేశాను. కొబ్బరి బిర్యానీ పెట్టాను కానీ వీడియో కొబ్బరి అన్నం అయితే నేను ఇప్పటి వరకు పెట్టలేదు ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా చూడండి. ఆయిల్ వేసాను, ఇప్పుడు డాల్డా వేస్తున్నాను, ఓకేనా?
ఓయ్ డబ్బులు.
ఇప్పుడు కొంచెం నెయ్యి. ఇవి వేస్తేనే కొబ్బరి అన్నం అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవి కొంచెం రెడ్ కలర్ వచ్చిందాకా వేయించుకుందాం. అందరూ హోలీ ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? చూసారు కదా, ఏగిపోయింది. ఇప్పుడు హోల్ గరం మసాలా నేను కచ్చా పచ్చాగా దంచి వేసాను. అంటే మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కా కొంచెం కచ్చా పచ్చాగా దంచి వేసాను. ఇప్పుడు అల్లం పేస్టు, అల్లం పేస్ట్ కూడా అప్పటికప్పుడే నూరుకొని వేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. నేను కేజీ రైస్ వండుతున్నాను ఫ్రెండ్స్. వేసాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. హోలీ స్పెషల్ ఏం వండారు ఫ్రెండ్స్ మీరంతా? కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు జీడిపప్పు వేసాను నేను, అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొబ్బరికాయలు కూడా కేజీ అన్నానికి నేను నాలుగు కొబ్బరికాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు గల్లుప్పు వేసాను. మిక్సీ పట్టుకొని కొబ్బరికాయ ఎంతనా వేడి వాటర్తోని పాలు తీసుకోండి చిక్కగాన, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది.
ఓకేనా? ఇప్పుడు నానబెట్టి ఉంచుకుని రైస్ వేసేద్దాం. నేను మామూలు మా ఇంట్లో వాడే రైస్తోనే వండుతున్నాను. కొబ్బరి అన్నంకి బాస్మతి రైస్ బాగోదు ఫ్రెండ్స్.
మంచి స్మెల్ వస్తుందా?
ఇప్పుడు కలుపుతున్నాను. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక టూ సెకండ్స్ అలా ఉంచుదాం. అంటే ఈ గరం మసాలాలన్నీ రైస్కి కొంచెం పడుతుంది. చూస్తున్నారుగా. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు కొబ్బరి పాలు వేసుకుందాం. గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున నేను కేజీ రైస్కి ఆరు గ్లాసులు వేసాను. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి అలా వదిలేద్దాం. మంట మాత్రం ఫుల్గా పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కసారి తీసి చూద్దాము. బాయిల్ అవుతుంది రైసు. ఒక్కసారి మిక్స్ చేసుకొని మళ్ళా మూత పెట్టేద్దాం. నేను వేసిన అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఉప్పు కూడా ఇంక మళ్ళీ వేయవసరం లేదు. చూస్తున్నారుగా. ఇప్పుడు దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు మంట కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి పైన ఏదైనా బరువైన వస్తువు పెడదాం. చూసారా, యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కుమ్మేయడమే. సూపర్ స్మెల్ వస్తుంది, సూపర్ సూపర్ టేస్టీ ఉంటుంది. మిస్ అవ్వకండి, కంపల్సరీ ట్రై చేయండి. ఇగో పక్కన నేను చికెన్ కూడా వండుతున్నాను. ఓకేనా?